Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మద్యానికి బానిసలైపోయి ఇల్లు అన్నీ కూడా అమ్ముకొని నడి రోడ్డున కూడా ఫ్యామిలీతో సహా బయట ఉంటూ ఉంటారు. అయితే అలాంటి వారు మద్యాన్ని ఎంత కంట్రోల్ చేసుకోవాలన్నా, తాగకుండా ఉండాలన్నా కూడా వారి వల్ల కాదు. టైం కాగానే వాళ్ళ మనసు ఏది కూడా మనసు ఆగకుండా అప్పు చేసో లేదంటే దొంగతనం చేసో తీసుకెళ్ళి మద్యం తాగాల్సిందే. అలాంటి వాళ్ళు ఎక్కువగా మద్యానికి బానిస అయిన వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మద్యానికి దూరంగా ఉండడమే కాకుండా మంచిగా హెల్తీగా కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే చాలామందికి ఏమైందంటే సడన్గా మద్యం మానివేయగానే చేతులు కాళ్ళు సరిగ్గా పనిచేయవు, వనకడము, సో ఎన్నో రకాల వీక్నెస్లకు వాళ్ళు గురవుతూ ఉంటారు. అయితే ఒకేసారి మానివేయకుండా కొద్ది కొద్దిగా మానివేస్తూ ఇప్పుడు నేను చెప్పిన చిట్కాను కనుక ఫాలో అవుతుంటే కొద్ది రోజుల్లోనే పూర్తిగా వారికి మద్యం అంటేనే విరక్తి పుట్టే విధంగా తయారవడం జరుగుతుంది. సో ఆ అద్భుతమైన చిట్కా ఏంటి అని తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కానే, చాలా మందికి కాకపోతే ఇది తెలియదు, కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మన ఇండియాలోనే చాలా మంది మీద ప్రయోగం చేసి సక్సెస్ అయినటువంటి చిట్కా. దీని గురించి నేను ఇటీవల పేపర్లో కూడా చదివాను, ఒక బుక్లో కూడా దీని గురించి చదవడం జరిగింది. కొన్ని వేల మంది మీద ఈ ప్రయోగం చేసి మంచి సత్ఫలితాలను పొందినట్టుగా ఆ పేపర్స్ కానివ్వండి, ఆ బుక్ కానివ్వండి ప్రచురించడం జరిగింది. అందుకనే ఈ చిట్కాను ఈరోజు మీ ముందు తీసుకురావడం జరిగింది. చిట్కా ఏంటి అంటే, ఎవరైతే మద్యపానానికి బానిసలయ్యారో వాళ్ళు ఈ మద్యపానాన్ని మానుకోవాలన్న కోరిక మాత్రం బలంగా ఉండాలి. దాంతోపాటుగా ఇప్పుడు మీరు చూస్తున్నది వాము, దీన్నే ఓమా అని కూడా పిలుస్తూ ఉంటారు. దీనిని ఒక 10 గ్రాములు తీసుకొని నోట్లో ఉంచుకొని నములుతూ ఉండాలి. సో అంటే మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఇది ఒక 10 గ్రాములు నోట్లో వేసుకొని నములుతూ ఉండండి, రసం మింగుతూ ఉండండి. దీనివల్ల కడుపులో మీకు ఏదైతే మద్యం వల్ల మీ లివర్ కానివ్వండి, మీ స్టమక్ కానివ్వండి ఏదైతే అలవాటు పడిందో అదంతా కూడా చక్కగా క్లీన్ అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీ తాగాలి అన్న కోరిక కొద్ది కొద్దిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా ఇంకో చిట్కా కూడా చేయాలి. కొద్దిగా వాము తీసుకొని ఒక బౌల్లో కొద్దిగా వాటర్ పోసి దానిలో వేసి బాగా మరగనివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లీటర్ నీటి పోసామనుకోండి, దానిలో ఒక 100 నుండి 200 గ్రాముల ఓమనేసి బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత ఏమవుతుంది, ఈ 1 లీటర్ నీరు కాస్త అర లీటర్ నీరుగా ఇంకిపోవడం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ వామ యొక్క అన్ని రసాలు కానివ్వండి, కెమికల్ టేస్ట్ ఆ వాటర్కి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత దాన్ని వడబోసుకొని దాన్ని ఒక బౌల్లో పక్కన పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తర్వాత మీరు రోజు ఏం చేయాలి అని అంటే, ప్రతిరోజు ఓకేనా, ఏదైనా ఒక సమయంలో ఈ మద్యపాన అలవాటు మాత్రం మానాలనుకున్న వారు ఈ ద్రవాన్ని భోజనానికి ముందు ఒక కప్పు మోతాదులో, ఓకేనా, ఒక కప్పు మోతాదులో కనుక తీసుకున్న తర్వాత అన్నం తింటూ ఉంటే ఎలాంటి డౌట్ లేకుండా నిస్సంశయంగా వీళ్ళు మద్యం మానివేయడం మాత్రం 100కి 100% జరుగుతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను, రెండు చిట్కాలు పాటించాలి. ఒకటి, మీకు సమయం ఉన్నప్పుడల్లా నోటిలో ఒక 10 గ్రాముల ఓమన్ నములుతూ మింగండి. రెండవది, ఒక 100 నుంచి 200 గ్రాముల ఓమన్ తీసుకొని 1 లీటర్ నీటిలో వేసి బాగా మరగనిచ్చి కషాయంలా తయారు చేసి అర లీటర్ నీరు ఇంకి అర లీటర్ నీరు మిగిలిన తర్వాత దాన్ని వడబోసి ఒక బౌల్లో భద్రపరచుకోండి. మీకు ఎంతైనా చేసుకొని పెట్టుకోవచ్చు, దీన్ని ఖరాబ్ అయితే లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు భోజనానికి ముందు రోజు ఒక పూట, ఏదైనా ఒక పూట వీలుంటే మీకు తాగలము అనుకుంటే ఉదయం రాత్రి పూట తాగొచ్చు. ఇలా ఒక గ్లాసు అర గ్లాసు మోతాదులో ప్రతిరోజు తాగుతూ ఉన్నట్లయితే కొద్ది రోజుల్లోనే, ఒక నెల 2 నెలల్లోనే వీరికి పూర్తిగా మద్యం అంటే విరక్తి పుట్టడమే కాకుండా అది వాసన చూడాలన్నా కూడా, దాంతో తాగే వాళ్ళతో సావాసం చేయాలన్నా కూడా వారికి ఇష్టం అనేది ఉండదు. ఇది 100%కి 100% సక్సెస్ అయినటువంటి అద్భుతమైనటువంటి చిట్కా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.